Hello everyone, welcome to Deepuz Kitchen. ఒక కప్పు ఉడికించిన రైస్ కనుక మీ దగ్గర ఉంటే ఇలాంటి ఒక అద్భుతమైన రెసిపీని మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. పైన క్రంచీ క్రంచీగా ఉంటూ లోపల సాఫ్ట్గా అండ్ రుచి అద్భుతంగా ఉండే డెలిషియస్ అయిన రైస్ అడై అనమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇందుకోసం ఒక కప్పు ఉడికించిన రైస్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇందులో ఎటువంటి వాటర్ని యాడ్ చేయకుండా పల్స్ మోడ్లో ఉంచుకొని మరీ మెత్తటి పేస్ట్లాగా కాకుండా చూస్తున్నారు కదా, ఇలా కాస్త పలుకులు ఉండేలాగా మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోవాలి. అలాగే చిటికెడంత పసుపు, చిటికెడంత ఇంగువ, ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. అలాగే అర టీ స్పూన్ అంతా ఉప్పును వేసుకోవాలి. ఉప్పు మనం తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. 1 టీ స్పూను జీలకర్రని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. క్యారెట్ తురుముని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకొని కొత్తిమీర తరుగును కూడా ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా ఇలాగా తుంచుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. 5-6 జీడిపప్పుల్ని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుముని ఇక్కడ వేసేసుకోవాలి. అలాగే కారానికి సరిపడా 2 పచ్చిమిర్చీలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఎటువంటి వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం రాదనమాట. జీడిపప్పును వేయడం అయితే కంప్లీట్గా ఆప్షనల్. వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. తినేటప్పుడు క్రంచీ క్రంచీగా పళ్ళకు తగులుతూ చాలా రుచికరంగా అయితే మనకి అడే రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, ఎటువంటి వాటర్ యాడ్ చేయకపోయినా మనకి పర్ఫెక్ట్ డవ్ అయితే రెడీ అయిందనమాట. కూరగాయల్లో ఉండే వాటరే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీన్ని ఒక 2 నిమిషాలు పక్కన ఉంచేసుకోవాలి. మీ దగ్గర ఉంటే అరిటాకు, లేదంటే ఏదైనా పాలిథిన్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకొని కాస్త నూనెని కానీ నెయ్యిని కానీ రాసుకొని ఇలాగా మనం ఏ సైజులో అయితే అడైని ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ సైజులో ఒక చిన్న ముద్దను తీసుకొని ఇలాగా గోల్ గోల్గా చేసేసుకొని చేతులతో కాస్త రౌండ్గా అడైని ఒత్తేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరీ పలుచగా కాకుండా కొంచెం తిక్కగా ఉంచుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగా రెడీ అయిన తర్వాత మనం తీసి దీన్ని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఒక ప్యాన్లోకి నేనైతే నెయ్యిని వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే నూనెతో అయినా కూడా చేసుకోవచ్చు. నెయ్యితో చేస్తే ఆ టేస్టే వేరేగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అంతేకాదు హెల్దీ కూడా. ఇప్పుడు మనం రెడీ చేసిన అడైని వేసేసుకుని 2 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా కుక్ అవనివ్వాలి. ఆ తర్వాత రెండో వైపుకు తిప్పేసుకుందాం. రెండో వైపు కూడా మనకి 2 నిమిషాలు కొంచెం క్రంచీగా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఉంచేసుకొని ఆ తర్వాత తీసేసుకుని వేడివేడిగా మనము సర్వ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో. పైన లేయర్ అనేది మనకి చాలా క్రంచీగా వస్తుందన్నమాట. తింటుంటే ఇంకా ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇలాగే మనము అన్నిటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అన్నం ఎందుకు మిగలలేదా అని మనం చాలాసార్లు అనుకుంటాము. అంత టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అందరికీ చాలా చాలా నచ్చుతుంది. ఈవినింగ్ స్నాక్స్గా అయినా, డిన్నర్గా అయినా, లేదా బ్రేక్ఫాస్ట్గా అయినా దేనికైనా సరే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ట్రై చేసి నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. నేను ఎర్ర చట్నీతో సర్వ్ చేశాను, సూపర్గా అనిపించింది. సో మీరు ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకొని వేడివేడిగా ఎంజాయ్ చేయండి. Thanks for watching.